భూ అక్రమాలపై సీఎం ప్రధానంగా దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. 1.45 లక్షల ఎకరాల్లో భూ అక్రమాలు జరిగాయని ప్రభుత్వం శ్వేతపత్రంలో చెప్పిన సంగతి తెలిసిందే. ఇక ఈ రోజు రెవెన్యూ శాఖలో పరిస్థితుల మీద సీఎం సమీక్షించారు. మదనపల్లి ఫైల్స్ దగ్ధం వంటివి మళ్లీ జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఆయన మాట్లాడారు. అలాగే గత 5 ఏళ్లలో రెవెన్యూ శాఖలో తీసుకొచ్చిన చట్టాలు, అవి దుర్వినియోగమైన తీరుపై చర్చించారు. భూ వివాదాలు పెరిగిన నేపథ్యంలో ప్రజా సమస్యలకు పరిష్కారం చూపించాల్సిన చర్యలపై చర్చించారు. ల్యాండ్ గ్రాబింగ్ ను అరికట్టడానికి కొత్త చట్టాలు తేవలసిన అవసరం ఉందా? ఎటువంటి కొత్త చట్టాలు తేవాలి అనే అంశంపై చర్చించారు. పట్టాదారు పాస్ పుస్తకాలపై ప్రభుత్వ రాజముద్ర ఉండేలా చూసుకోవాలని, వాటి మీద పార్టీల రంగులు, నేతల ఫోటోలు ఉండకూడదన్నారు. తాము రూపొందించిన పట్టాదారు పాసు పుస్తకం నమూనాను అధికారులు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా దానిలో ఆయన కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఇక ఇప్పుడు జగన్ ఫోటోతో ఉన్న పాస్ పుస్తకాల స్థానంలో కొత్తగా అధికారిక రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాల తయారీకి ఆర్డర్ చేసింది. ఇప్పుడు ఇవి ప్రభుత్వానికి అందాయి. త్వరలో వీటిని రైతులకు అందించడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఆ పుస్తకాన్ని ఈరోజు జరిగిన రెవెన్యూ శాఖ సమీక్ష సమావేశంలో cm chandrababu అధికారులకు చూపించారు. రాజముద్రతో కనిపిస్తున్న పాస్బుక్ ను చంద్రబాబు పట్టుకుని ప్రదర్శించారు. మంత్రి అనగాని సత్యప్రసాద్, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా, సిసిఎల్ఏ జయలక్ష్మి ఈ సమావేశానికి హాజరయ్యారు.